పిల్లలు,
Hi teacher.
ఆ, ఈరోజు ఫోర్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇక్కడ ఒక కృత్యం ఉంది కదా, ఈ కృత్యాన్ని మనం యాక్టివిటీ రూపంలో చేద్దాం. ఒకటో అక్షరం చెప్పు, నీది ఏ అక్షరం చెప్పు?
జ.
జ. రెండవ అక్షరం ఏంటి?
గ.
మూడవ అక్షరం?
ల.
నాలుగవ అక్షరం?
డ.
ఐదవ అక్షరం?
ప.
ఆరవ అక్షరం?
త.
త. ఈ విధంగా మీకు అక్షరాలకి అంకెలు ఇచ్చాను కదా. ఇప్పుడు నేను ఏ ఏ అంకెల్ని పిలిస్తే వాళ్ళు ఎదరికి రావాలి, అర్థమవుతున్నదా?
Yes teacher.
Okay, సరే, నేను నెంబర్స్ పిలుస్తాను, వస్తారా?
Yes teacher.
ఆ. ఒకటి మూడు రెండు. ఒకటి మూడు రెండు చదవండి.
జ. ల. గ. జలగ.
Very good. Next ఒకటి ఆరు.
జ. త. జత.
Very good. Next రెండు నాలుగు ఐదు. రెండు ఉమ్. చెప్పమ్మా.
గ. డ. ప. గడప.
Very good. Next ఒకటి నాలుగు.
జ. డ. జడ.
Very good. ఆరు నాలుగు ఐదు. ఆరు నాలుగు ఐదు.
త. డ. ప. తడప.
Very good. Next ఐదు నాలుగు రెండు. ఐదు నాలుగు రెండు చెప్పండి.
ప. డ. గ. పడగ.
Very good. Next లాస్ట్ది ఆరు మూడు రెండు నాలుగు. త్వరగా ఫామ్ అవ్వాలి. ఆరు మూడు ఆరు మూడు రెండు నాలుగు చదవండి అమ్మా.
త. ల. గ. డ. తలగడ.
Okay, very good.